హాయ్ ఫ్రెండ్స్, మా మామిడి తోటకు వచ్చాం. మా హస్బెండ్ కష్టం. ఎన్ని సంవత్సరాలు అయింది తోటేసి? ఈ తోటేసి ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇదిగా పదకొండు సంవత్సరాలు.
పదకొండు సంవత్సరాలా? మా అబ్బాయి పుట్టిన త్రీ మంత్స్ కేసు.
ఎంత మంచి మాట.
ఈ మామిడి తోట అంతా మా ప్రతి మొక్క మా హస్బెండే నాటిచ్చారు. ఇక్కడ మా ఆయన కష్టం అంతా ఇక్కడే ఉంది. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావు కదా?
ఇది హ్యాపీగా ఉంటుంది సెలకి వస్తే.
ఈ చేలోకి వస్తే హ్యాపీగా ఉంటుందంట.
చిన్న నుంచి అంత కొంచెం
అంతప్పటి నుంచి నాటి ఇంత మాన్.
పెద్ద అయ్యారికి హ్యాపీ
నేను డైరెక్ట్ వీడియో పెడతా, వాయిస్ ఓవర్ ఇవ్వను.
వాళ్ళది,
కష్టం ఒక్కళ్ళది, సుఖం వేరే వాళ్ళదంట.
సుఖం వేరే వాళ్ళది.
అంటే కష్టం మా ఆయనది, సుఖం ఎవరిదోనా?
అంతే కదా. ఇది మా నాన్న కష్టపడి సంపాదించిన ఆస్తి. దీన్ని నేను ఒక పెద్ద వనం చేసేసా.
మామిడి వనం చేసేసాడంట.
మామిడి వనం చేసేసా, వనం మామిడి తోట చేసేసా.
తోట, మామిడి తోట చేసా.
ఇది మా నాన్న ఆస్తి. ఇది కష్టం నాది, ఫలితం అందరిది.
కష్టం నీది, ఫలితం అందరిదా. చిన్నప్పటి నుంచి కష్టపడతాను అంటాడు మా హస్బెండ్. వాళ్ళ డాడీ ఉన్నప్పటి నుంచి కష్టపడతారు. మా మామయ్య పెట్టుబడి పెడితే మా అత్త మా మా హస్బెండే పొలాలకు వెళ్ళి పసుపు అయినా అరటైనా అన్నీ చూసుకుంటారు.
మళ్ళీ మాటలు మననే మాట్లాడతారు.
మళ్ళీ మాటలు మా హస్బెండే మాట్లాడతారంట. దేవుడు చూడాలి కలా, వీళ్ళు చూస్తే అవుతుందా?
అంతే.
మా బాబుని ఎత్తుకొని వచ్చేటప్పుడు కానిపోయి ఇంట్లో ఎవ్వరు లేరు. మా హస్బెండ్ ఇక్కడే ఉండి చేలో మొక్కలు నాటిస్తున్నారు. మా బాబుకి ఎన్ని ఇయర్స్, ఈ మామిడి తోటకి అన్ని ఇయర్స్. దీని గురించి ఇంకేం చెప్పు.
ఏమండి ఆ టేక్ చెట్లు
టేకు చెట్లు వేసారు చుట్టూ, చేనికి చుట్టూ టేకు చెట్లు. ఇది నంద్యాల హైవే మీద ఉంటుంది, హైవే రోడ్డు మీద ఉంటుంది. టేకు చెట్లు కూడా చాలా పెద్ద అయినాయి. ఇంకా మా హస్బెండ్ ఇల్లు కట్టడమే లేటు.
ఎమ్మడే కట్టేస్తే ఎందుకు వస్తుంది? ఇంత పెద్దగా అవుతుంది.
మా హస్బెండ్ హ్యాపీనెస్, మా హస్బెండ్ ఎంత చిన్న మొక్క పెద్ద మానైపోయిందని.
కష్టం. చిన్న మొక్క పెద్ద చెట్టు.
సూపర్. కష్టం చేస్తే ఎప్పుడైనా ఫలితం ఉంటుంది. భూమమ్మని నమ్ముకున్నవాడు ఎప్పుడు పైకి వస్తాడు. నేలమ్మ చెట్టు హ్యాపీ.
హ్యాపీయా?
ఇంత పెద్దగా నేను వేసిన చెట్టు
ఎందుకు వేసావు అసలు మామిడి తోట కలా? మామిడి తోట ఎందుకు వేసావు?
ఫ్యూచర్లో మా తమ్ముళ్ళకు బతికిద్దామని.
ఫ్యూచర్లో మీ తమ్ముళ్ళని బతికియాలనా?
అంతే. నాన్న చనిపోయారు, ఏం చేద్దాం, అందుకని కష్టంతో నా తమ్ముళ్ళ కోసం నేను పడిన శ్రమ ఈ మామిడి చెట్లు.
మీ నాన్న
నా మా నాన్న పేరు నిలబెట్టడానికి నేను కష్టపడిన మామిడి చెట్లకు ఇప్పుడు చూస్తే ఎంతో ఆనందంగా ఉంటుంది. ఎంత హ్యాపీనెస్ అంటే చిన్ననాటి చెట్లు, కనీసం మొక్క అంత చిన్న మొక్క ఇప్పుడు ఇంత పెద్ద చెట్టు అయ్యారికి ఎంత సంతోషం అంటే చెప్పలేని ఆనందం.
చెప్పలేని ఆనందం.
హ్యాపీ. అక్కడ ఇంకోటి చెట్టులే అదో అది
ఏం చెట్టు? చాలా రకాల చెట్లు వేసాడులే మా ఆయన.
పనస చెట్టు,
దీంట్లో ఒక చెట్టు కాదు.
పనస చెట్టు,
పనసకాయలు ఎప్పుడు పనసకాయలు ఎప్పుడు తినాలి కదా, కాయలు రాకుండా.
పనస చెట్టు ఇంకా కాయ వస్తుంది కానీ సరైన రావు.
కాయలు వస్తున్నాయా? బూజు వచ్చేసినట్టున్నాయి.
పనస చెట్టు ఎప్పుడైనా పిల్లలకు బాగా పెట్టు పెద్దయినాక.
ఓకే, పిల్లలకి పెట్టారా? నువ్వు నా మాట వినవు, ఇంకా పిల్లలు నా మాట వింటారా?
ఫ్యూచర్లో బాగా పనసకాయలు కాస్తాయి.
నేరేటికాయ చెట్టు చూద్దాంపా.
అదొక చెట్టు, సపోటాలు, జామ చెట్లు.
సపోటాలు
మా తమ్ముళ్ళకి గిఫ్ట్ ఇచ్చేసి అందరికి.
మీ తమ్ముళ్ళందరూ గిఫ్ట్ ఇచ్చేసావా? ఎందుకు ఇవ్వాలి కదా?
ఇది అందరికీ మాట ఇచ్చిన చిన్నప్పుడు, అందుకని
కష్టం ఒకళ్ళది, ఫలితం ఒకళ్ళది అనమాట. అయితే ఒకళ్ళు కూడా ఒక చెట్టు వేయలేదు కదా వచ్చి.
అంటే మాట లేకుంటే అది
కష్టం అంతా నీదే కదా. అసలే ముళ్ళులు గుచ్చుకుంటాయి. చేను ఒకప్పుడు ఎలా ఉండే చెప్పు?
కాళ్ళకు పల్లరి కంప ఉంటుంది,
కాళ్ళకి పల్లేరు కంప గుచ్చుకుంటా.
ఉంటుంది ఎండకు కాళ్ళు గుంటూ ఎంత కష్టం ఇస్తుందో ఒకన్నా భూమమ్మకు తెలుసు.
ఈ భూమమ్మకి తెలుసు. నీ
ఆ రాత్రి నిద్ర లేని రాత్రులు కలిపి పాములకు తేళ్లతో ఎన్నో.
ఎన్నో కష్టపడ్డా.
ఒక నాలో తమ్ముడు ఒకడు మటుకు బాగా వస్తాడు రోజు పాపం,
నాలుగో తమ్ముడు పెట్టుబడి పెట్టకపోయినా తోడు ఎప్పుడన్నా పిలిస్తే వస్తాడని వస్తాడంట.
తోడు ఎప్పుడు వస్తాడు. మంచి తమ్ముడు
మంచి తమ్ముడా?
వాడొక్కడే నా తోడు.
అక్కడక్కడ నీకు తోడా?
వానికి వాని కష్టం నా కష్టం వాని కష్టం ఒకటి ఎప్పుడైనా తోడు వస్తుంటారు పాపం. పిలిచినమ్మడే కాదు రాను అనకుండా.
మీ తమ్ముళ్ళు అటు వచ్చి అటు పోతుంటారు.
అసలు రా కాలువన్న పెడతారా?
పెట్టినా పెట్టకున్నా తప్పదు కదా, మాట ఇచ్చినాక మాట మీద నిలబడడానికి.
చుట్టూ కంచె వేయించారు, బోర్ బోర్ రీబోర్లు చేపించాడు రెండు సార్లు.
ధర్మరాజు అన్నప్పుడు ధర్మంగా ఉండాలి.
బర్రెలు వచ్చి మేకలు వచ్చి చెట్లన్నీ పాడు చేస్తుంటే మొత్తం ఎన్ని ఎకరాలు ఈ చేను?
పది ఎకరాలు
పది ఎకరాలు మా ఆయన ఒక్కడే కష్టపడ్డాడు. నాలుగో తమ్ముడు ఎప్పుడన్నా తోడుకు రమ్మంటే వస్తాడు. చుట్టూ కంచె బిగించక ముందు బర్రెలు వచ్చి చాలా పాడు చేసేది. ఇది హైవే రోడ్డు మీద ఉంటుంది కాబట్టి స్తంభాలకి కంచెకి చాలా ఖర్చు పెట్టాడు. డ్రిప్పులు వేయించాడు, వాళ్ళు పెట్టించాడు, రీబోర్లు చేపించాడు.
ఉసిరికాయ చెట్టు చూడు ఎప్పుడైనా
ఉసిరి
ఉసిరికాయ మనం యాసి పెట్టేది ఏమి, మనం వేసిన ఉసిరికాయ మనకు వచ్చేసింది.
చాలా పుల్ల పుల్లగా ఉంది కదా. అక్కడ ఒకటి ఉంది.
అదే
ఈ గిద్దలు నీళ్ళు కుప్పంత జుట్టు అంతా ఊడిపోతుంది. ఉసిరికాయ తిన్నాం. పై పైన చల్లగాలి హాయిగా ఉంది కదా.
ఎందుకు చెప్తారులే సంతోషం. సపోటా చెట్టు చూపి మన ఫ్రెండ్స్
సపోటా చెట్ట మీ ఫ్రెండ్ మన ఫ్రెండ్స్ చూపించు నువ్వే.
నువ్వు చూపి నువ్వు చూపిస్తారులే.
సపోటా చెట్టు ఒక్కసారి సపోటా కాయలు తినలేదే. ఈ కోతులకి పాలు అయిపోతాయా, మనుషులు పాలు అవుతున్నాయా?
అవి అంతే, మామూలు అందరూ కోసుకుపోతుంటారు ఎవరు. జామ చెట్లు, అల్లనేర చెట్లు, జామ చెట్టు ఎట్లా
జామ చెట్టు ఇంకా ముందుంది. ఎప్పుడు జాంకాయలు తినలా, సపోటాలు తినలా. ఉసిరికాయ ఉసిరికాయ కానీ ఇప్పుడే ఫస్ట్ టైమా? ఇంతమంది తిన్నా, ఇంతమంది తిన్నా. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కళ్యాణం చేస్తాం తీసుకెళ్ళి, అప్పుడు తిన్నా ఒకసారి.
దానిమ్మ చెట్టు ఇది
దానిమ్మకాయ లేవు, పూత కూడా లేదు,
ఉందా? కోతులు ఎక్కువ.
కోతులు ఎక్కువ. ఇంకో ఉసిరి చెట్టు ఉందాడా కలా, అక్కడ సపోటాలు ఉన్నాయి, పిందలేమో.
ఇంత చెట్టు ఏముంది?
చింత చెట్టు కాదు, ఉసిరి చెట్టు ఇది. ఆకులు చూసేద్దాం అట్లా.
ఇంకా సపోటా ఉంది ఇది.
సపోటాలు ఎక్కడా? ఒక్కసారన్నా తినలా. ఇవి తీసుకెళ్తే పండుతాయి కదా.
అందరూ సపోటా
ఈసారి సైడ్కి సపోటాలు రాలిపోతాయి. ఒకసారి కోసుకెళ్ళి ఇంట్లో పెట్టాకని పండలా.
అందరూ
ఎందుక ఏ పుల్లరెగ్గాలే. చిన్నప్పుడు మేము క్యాంపులో కొన్ ట్యూషన్ పాములు ఉంటాయా?
కింద పాములు ఉంటాయి, జాగ్రత్త.
లేవైనా చెట్టుకి పుల్లరెగ్గాలు. ఉసిరికాయ తింటే మంచిది కదా. మా చేలో మా ఆయన ఇప్పుడే చూపించి, ఇంతకుముందు చూపించావా? ఇప్పుడు ఈ రేగ్గాయలు కావాలంటే ఎలా?
కింద పడతావా పక్క? ఇది
ఏంటిది?
మేడి చెట్టు.
మేడి చెట్టు. మేడికాయలున్నాయా?
ఏంటంటే తెచ్చింది జంకం పోదాం ఊరికే మసాలా పెట్టుకుంటే సరిపోతుంది, నీళ్ళు పోసుకుంటుంది.
ఏంటిది? జామ చెట్టు
ఇది ఎవరికి వాడుతున్నాను
వాడట్లేదా?
ఏమనేది చూడు.
వాటర్ ఉన్నాయి.
అదే అది తీసుకోండి.
ఈ జామ చెట్లు కూడా కొనుక్కొచ్చేసావా?
ఊరికి వచ్చా అది తీయాలన్నా రాదేమో, చూడాలేమో, అడుగు పగిలిపోతాయి.
అప్పుడే పూత వచ్చిందా? మామిడి చెట్టుకి, మా మామిడి చెట్టుకి పూతలు వచ్చినాయి. వచ్చి మామిడి తోటలో చెట్టుకి పూత రావటం స్టార్ట్ అయింది. ఇప్పుడే రావాలి, ఫిబ్రవరిలోనే పూత, జనవరిలో కదా. శివరాత్రికి శివలింగాలు అంత ఉంటాయంట మామిడికాయలు. మా అమ్మ ఎప్పుడు చెప్తుంది.
ఇది పెద్దది బాగుంది.
మా ఆయన పద్నాలుగేళ్ల కష్టం.
అంటే ఒకసారి చచ్చిపోయిందా మళ్ళీ అన్నీ మళ్ళీ వేస్తుంది.
ఫస్ట్ ఒకసారి వేస్తే చచ్చిపోతే అన్నీ మళ్ళీ నాటావా? రెండు సార్లు నాటావా?
రెండు సార్లు దీంట్లో అన్నీ కంది వేస్తేనే ఇక
తెలియక కందేసి
మొత్తం కంది గిరిగనికి వచ్చేసింది.
మళ్ళీ నాటునా
మళ్ళీ నాటావు రెండు సార్లు వేసావు చెట్లు. దీన్ని రీబోర్ చేయించాడు ఒకసారి. ఓ రీబోర్ చేసిన ఆనవాళ్ళు ఇక్కడ. ఈ సుద్ద చుట్టూ చెన్ చుట్టూ టేకు చెట్లు వేసాడు. ఏంటిది కరేపాక?
తీసి
పట్టుకో.
మిర్చి
ఇది కర్నూలు హైవే. ఏం హైవే? కర్నూలు నుంచి గిద్దలూరు వెళ్ళే హైవే కదా.
విజయవాడ గుంటూరు
కర్నూలు విజయవాడ హైవే ఇది. హైవే మీద మా మామిడి తోట. మా ఆయన పద్నాలుగేళ్ల కష్టం. ఎన్ని ఇయర్స్ కలా?
చెప్పలే ఇంక మళ్ళీ ఎందుకు చెప్పే నువ్వు చెప్పినావు కదా
నీ కష్టాన్ని నువ్వే చెప్పు, నీ కష్టాన్ని నేను గుర్తించా. కానీ
అదే
కర్నూలు నుంచి గుంటూరు వెళ్ళే హైవే ఇది. ట్రైన్ ట్రాక్ పక్కనే హైవే, హైవే పక్కనే మా మామిడి తోట. చెప్పు కదా.
అంతంతే ఎక్కండి.
ఎక్కువదా. ఇదిగోండి మా మా మామిడి తోట. కర్నూలు టు గుంటూరు వెళ్ళే హైవే,
నంద్యాల అని చెప్పు బాగా అందరు తెలుస్తుంది.
నంద్యాల గుంటూరు వెళ్ళే హైవే.
గుంటూరు
గుడిస్ వస్తుంది టైంకి. ఈ రోడ్డు మీదే మామిడికాయలు పెట్టి అమ్ముకోవచ్చు.
అమ్ముకుంటలే.
ఈ తోటను మా హస్బెండ్ ఆంజనేయ స్వామి గుడి కట్టిస్తాను కదా కలా. ఇంకా చూసి చూసి నువ్వు కట్టేటట్లేవని ఆ దేవుడే కట్టించుకుంటున్నాడు. ఇక్కడ రైల్వే వర్క్స్ జరుగుతున్నట్టున్నాయి. హెవీ కొక్ లైన్స్ అండర్ గ్రౌండ్ వేస్తున్నారా? ఆహా, కింద అండర్ గ్రౌండ్ వేస్తున్నారు. ఏ ట్రైన్ని క్రా ఓవర్టేక్ చేస్తావా గుడిస్ని? వద్దులే కదా, అది స్టేషన్. ట్రైన్ని ఓవర్టేక్ చేసేసా, దానికంటే మేమే ఫాస్ట్.
చెయ్యి
ఓకే.
ఎందుకో అన్నీ వేస్తాం ఒకసారి, ఒకటైనా బతుకుతుంది దానిలో.
ఒక్కటన్నా రావాలమ్మా దీంట్లో. ఇదేంది
చేలో ఒక లంక పిందని దొరకట్లేదే. గోను సంచులు పాత పాత అన్నీ బాగా బతికి బాగా కరివేపాకు ఇవ్వమ్మా.
వాసన బాగుంది,
మంచి స్మెల్ వస్తుంది కలా.
ఆ చీర బాగుంది, మంచిదే. ఆమె అయితే అదే పని కోసం పోతుంటుంది, ఏందో ఎండ పెట్టుకుంటుంది ఏందో వాళ్ళు.
మంచి కరివేపాకు అని ఎక్కడ తెచ్చినట్టే ఇది అప్పుడు?
అన్న తెచ్చిన అమ్ముతుంటే
అమ్ముతుంటే కొనుక్కొచ్చావా?
చల్లలే తెచ్చింది, ఎవరు వచ్చింది ఎట్లా వస్తుంది
గట్టిగా వత్తాలా?
కట్టే నాటేసిన ఏమైనా కానీ.
బతికిద్దిలే నీ చేత్తో నాటితే అన్ని వేల మొక్కలు నాటు. వాటర్ తెచ్చిపోయి
సరే మేడం.
బకెట్తో తేవాల్సింది కదా.
కాదు ఇదే కావాలి.
ఉసిరి ఓం నమ శివాయ అంటావా ఏ పని చేసినా? ఆయన నీ ఫేవరెటా? సరిపోద్దా?
కొంచెం కొంచెం తెస్తారు, ఒకటే పోయకూడదు.
బా చల్లని గాలితో పొలంలో హాయిగా చల్ల గాలి వస్తుంది హాయిగా. నిట్ట మధ్యాహ్నం రెండున్నర మూడైందా? ఈరోజు పోసినట్టు కాదు, నాలుగు రోజులకు ఒకసారి నా నీళ్ళు పోయి.
మిగతా నువ్వు పోయి
నువ్వు నాటుతా ఉంటే నేను నీళ్ళు పోస్తా ఉన్నా.
అది తీసుకో,
ఓకే డన్.
అది తీసుకో. ఇది
ఏంటిది కలా?
రెడ్ రోజ్ ఒక్కటే కాసింది.
ఇది కానుతుంది బాగా అలా.
ఆ. కర్రలాగే ఉందిలే.